మీ పేరండి?
మా పేరు నా తులసి,
తులసి గారు. ఏం చేస్తుంటారు?
ఆశా వర్కర్.
ఆశా వర్కర్. ఇప్పుడు నిన్న మహాలక్ష్మి పథకం కింద రేవంత్ రెడ్డి గారు సీఎం పదవి ఎక్కిన తర్వాత మహిళలకి ఉచిత బస్సు అనేది పెట్టారు కదా, దానివల్ల మీకు అంత ఫెసిలిటీస్ బాగున్నాయా?
అవును, చాలా మంచి అనిపిస్తుంది.
ఓకే
రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏమంటున్నాడో మా అన్న లెక్కని అనిపించింది.
ఓకే ఓకే
ఆయన చెప్పిన కొద్దికి నాకు ఎంత ధ్యానం వస్తుంది కన్నా ఆయన ఆయనను చూస్తే నాకు ఇంకా కూడా చేస్తాడు అనిపిస్తుంది, చెయ్యాలని అంటున్నా.
ఓకే. ఇప్పుడు ఈ పథకంలో మీకు రూల్స్ అనేవి ఏమైనా ఉన్నాయమ్మా, లేకపోతే మొత్తం ఫ్రీ అయినా? అంటే ఏదైనా వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కడానికి లేదని?
ఏ ఏ ఏది మా ఆశా వర్కరా ఇదా?
ఇదండి ఇదండి మహాలక్ష్మి పథకం అనేది ఏం లేదండి, జస్ట్ మీరేమైనా ప్రూఫ్ చూపించి బస్సు ఎక్కడమేనండి.
ఏం లేదు, ఏం లేదు. ఆధార్ కార్డు చూపెట్టి ఎక్కాల.
ఓకే. ఇన్ని కిలోమీటర్లు అని ఏమైనా ఉందండి?
ఏం లేదు, ఏం లేదు.
అవేమి లేవండి. పల్లె మీ మీ సొంత ఊర్లోకి వెళ్ళాలన్నా మీరు ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అంటారా?
ఫ్రీగా వెళ్ళిపోదు.
ఇప్పుడు ఏ బస్సులో పొద్దున్న వచ్చారు, ఫ్రీగానే వచ్చారు.
పొద్దున వచ్చినాము, ఫ్రీలోనే వచ్చినాము. ఈడి దాకా వచ్చినాము.
మీరు మీ ఊరి నుంచి రావడానికి సుమారుగా ఎంత ఖర్చు అవుతుందండి మీకు?
మా ఊరు నుంచి రానికి నలభై రూపాయలు అవుతుంది.
నలభై రూపాయలు అవుతుందండి ఒక పక్క, రెండు పక్కల కలిపి ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలు అయితే వంద రూపాయలు అవుతుంది.
ఓకే, అదంతా ఇప్పుడు మీకు ఫ్రీ అండి.
వంద రూపాయలు వన్ డే పాస్ తీసుకుంటుండే ఏడికి పోవాలా రావాలన్నా.
ఓకే
ఇప్పుడు వన్ డే పాస్ లేదు,
ఓకే, మీకైతే మొత్తం ఫ్రీ అండి.
ఫ్రీయే.
ఇప్పుడు ఆడపిల్లలు అంటే మరి చిన్నపిల్లలతో కలిపేనండి, లేకపోతే ఓన్లీ పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటిన వాళ్ళని చిన్నపిల్లలతో కలిపి ముసలి వాళ్ళ వరకు అందరికీ ఫ్రీ అని.
చిన్నపిల్లలతోటి కలిసి, చిన్నపిల్లలతోటి కలిసి అందరికి ఫ్రీయే.
అది ఈ పథకం అయితే అన్ని విధాలుగా మీకు బాగానే ఉందండి, బాగుంది,
అన్ని విధాలా నచ్చింది, బాగుంది. అన్న కూడా ఇంకా కూడా ఇంకా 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 ఆలోచన చేసి మా వంటలకు చెయ్యాలని మేము అనుకుంటున్నాము.
మంచి చేయాలనుకుంటున్నారు. మరి మీరు ఇలాంటి పథకాలన్నీ కావాలనుకుంటున్నారు కదా, దీనివల్ల గవర్నమెంట్కి ఖర్చు ఎక్కువ అవుతుంది, దానివల్ల మీరు ఇంకా అప్పుల భారంలో పడతారు కదా.
అప్పుల భారం పడుతుంది అని అంటే ఇంతకు మునుపు కూడా అప్పుల భారమే ఉన్నాము, ఇప్పుడు కూడా అప్పుల భారం ఉంటాము.
ఓకే, ఇప్పుడు ఇంతకు ముందు ఉందండి, కాకపోతే ఏంటంటే ఇంతకు ముందు మీద ఇంకా డబల్ ఖర్చు అవుద్ది కదండి. ఇప్పుడు ఇంతకు ముందు సుమారు ఎనిమిది లక్షల కోట్లు ఎంతో ఉన్నాయని చెప్పి అంచనా చెప్తున్నారండి సుమారుగా.
అవును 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 అవుతుంది ఎక్కువ.
ఇప్పుడు ఇంకెక్కువ అవుద్ది అంటున్నారండి. అంటే ఇప్పుడు నిత్యావసర వస్తువులు సుమారుగా మీరు ఏదైనా కొంటే ఇప్పుడు ఒక పది రూపాయలు అనేది అంచనా కింద వస్తే ఇప్పుడు పదిహేను రూపాయల వరకు పెరిగే అవకాశం ఉందంటున్నారు కదా, అది ఎలా చెప్పొచ్చు అంటారు?
అవును. ఇక ఏం చెప్తాము, ఇక అందరం కదా, అందరం ఎట్లా అంటే ఇక అట్లనే అప్పుల పాలైతే అప్పుల పాలవుతాం.
ఓకే,
కానీ జర కొన్ని రోజులైతే మాకు సంతోషం కదా.
మీకు ఓకే, మీకైతే అప్పుల పాలైనా పర్వాలేదు, మీకు ఉచిత పథకాలనే రావాలి.
అందరికి అప్పులు బాధ ఉండొద్దని మేము అంటున్నాము.
మరి ఇలాంటివి పెడితే అప్పులు అనేవి ఖచ్చితంగా వస్తాయి కదా.
కానీ మరి ఇప్పుడు ఈ ప్రభుత్వానికి హామీ ఇచ్చిండు కదా అన్న, ఇస్తామని.
ఓకే ఓకే, మీరైతే ఏమనుకుంటున్నారండి?
మేమేం అనుకుంటలేము. కానీ ఇప్పటి వరకు అయితే ఇక కొంచెం చెప్తే ఏం చెప్పలేకపోతున్నాము.
అది మీకైతే అది
కొంచెం చెప్తే ఇక కొంచెం బాగుండేదని చెప్తలేము.
అది మీకైతే అన్ని విధాలుగా పథకం బాగుందండి.